Telangana public service commission paper leak వ్యవహారంను నిరసిస్తూ పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి ఆదేశానుసారం వికారాబాద్ జిల్లా పరిగి బస్టాండ్ ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజాపూర్ నేషనల్ హైవే రోడ్డుపై బైఠాయించి నిరసన చేసి కెసిఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. సీఎం కెసిఆర్ దిష్టిబొమ్మను దహనం చేసే ముందు పోలీసులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొద్దిసేపు తోపులాట జరిగింది. కిలోమీటర్ మేర భారీ వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా టీసీపీ అధ్యక్షులు టి రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ కావడం జరిగిందని అన్నారు. వెంటనే చైర్మన్ ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు భూములు, బంగారాలు అమ్మి అప్పులు చేసి కోచింగ్ కి వెళ్లి తీవ్రంగా నష్టపోయారని అన్నారు. ఇక దీనికి బాధ్యత వహించి కేటీఆర్ ను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గాల్లో, మండలాల్లో కూడా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ యొక్క నిరుద్యోగుల తరపున వాళ్ళ కుటుంబాలకు బాసటగా నిలిచే విధంగా లక్షలాది కుటుంబాలను ఈరోజు వాళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేసే విధంగా ఎంతో కష్టపడి పేద ప్రజలు గ్రామాల్లో ఉన్నటువంటి భూములను నమ్మి ఉన్న బంగారాన్ని కూడా వాళ్ళు తనఖా పెట్టి కోచింగ్కు పంపించి వాళ్ళు బాగా ప్రిపేర్ అయి పరీక్షలు రాస్తున్న సందర్భం లోపల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, మంత్రి, ఆయన కొడుకు కేటీఆర్, IT శాఖ మంత్రి, ఆయన గ్లోబరిన్ అనే ఒక కంపెనీకి ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ పరీక్షల నిర్వహణ అనేది కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఇంటర్మీడియట్లో కూడా ఈ విధంగానే ఇస్తే కాంట్రాక్టు విద్యార్థులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా పరిస్థితి చూస్తే చాలా మంది నిరుద్యోగ యువకులు కూడా చనిపోతున్నారన్న విషయాన్ని కూడా మా దృష్టికి వస్తున్నాయి. దీనికి బాధ్యత వహించాలి. కేటీఆర్ను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క లక్షలాది మంది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ఈ కేసీఆర్ నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే నేను పరిగి నియోజకవర్గంలో వికారాబాద్ జిల్లా ప్రజలకు నా నివాసం దగ్గరే కోచింగ్ పెట్టి ఒక మూడు సార్లు కోచింగ్ పెట్టి వేలాది మంది విద్యార్థులకు భోజనం కూడా పెట్టి పుస్తకాలు కూడా ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి అని చెప్పి మేము కష్టపడుతూ ఉంటే ప్రతిపక్షంగా అలాంటి విద్యార్థులకు ఉద్యోగాలు రాకుండా ఎవరైతే వాళ్ళకు డబ్బులు ఇస్తారో, కోట్ల రూపాయలు ఇస్తారో, గ్రూప్ వన్ ఉద్యోగాలంటే గ్రూప్ వన్ రాసినటువంటి ఉద్యోగులు రేపు కలెక్టర్లు అవుతారు. అలాంటి కలెక్టర్ ఉద్యోగాలని వీరు బజార్లో వేలం వేసి అమ్ముతున్నట్టుగా అమ్ముతున్నారు. చాలా బాధాకరం. పేదరికంలో పుట్టి ఒక ఎస్సీలు అయి ఉండి, ఎస్టీలు అయి ఉండి, బీసీలు అయి ఉండి, మైనార్టీలు అయి ఉండి వాళ్ళ పిల్లల భవిష్యత్తు లోపల తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు అన్ని కూడా ఒకటై పోరాటం చేసి సకల జనులం పోరాటం చేస్తే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సమితి పార్టీని మీరు చూస్తున్నారు. దాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్తామని చెప్పి, పక్క రాష్ట్రాలకు తీసుకెళ్తామని చెప్పి, ఇక్కడ చేసిన దోపిడీ సరిపోలేదని చెప్పి జాతీయ స్థాయిలో దోపిడీ చేయడానికి అని చెప్పి లిక్కర్ కుంభకోణం లోపల తన స్వయాన తన కూతురు కవిత ఢిల్లీకి పోయి లిక్కర్ కుంభకోణానికి పాల్పడి ఈరోజు.